కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందంటూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ అధికారులపై ప్రశ్నల వర్షం కురిపించింది. ఎన్డీఎస్ఏ ఇండియన్ డ్యామ్ సేఫ్టీ నిబంధనలు స్టేట్ డ్యామ్ సేఫ్టీ పాటిస్తుందా లేదా అని కమిషన్ ప్రశ్నించింది. కాళేశ్వరం కమిషన్ చీఫ్ జస్టిస్ చంద్రఘోష్ ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక state dam safety chief engineer Pramila ఇబ్బంది పడ్డారు. ఎన్డీఎస్ఏ పరిధిలోకి వచ్చిన తర్వాత డ్యామ్ సేఫ్టీ నిబంధనలు పాటించారా లేదా అని ప్రశ్నించింది commission. Pre and post monsoon report ఎవరు తయారు చేస్తారు, ఎవరికి ఇస్తారు అని సేఫ్టీ సిఈని అడిగింది కమిషన్. మూడు బ్యారేజీల నిర్మాణానికి ముందు మాన్సూన్ రిపోర్ట్ ఇవ్వలేదని కమిషన్ ముందు చెప్పింది dam safety C E Pramila. Annaram, Sundilla, Medigadda బ్యారేజీల వద్ద డ్యామ్ సేఫ్టీ నిబంధనలు పాటించారా లేదా అన్న ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పలేకపోయారు. కుంగుబాటుకు ముందు, తర్వాత సైతం స్టేట్ డ్యామ్ సేఫ్టీ అధికారులకు ఎలాంటి నివేదికలు అందలేదని కమిషన్ ముందు తెలిపారు. ఎన్డీఎస్ఏ ఇండియన్ డ్యామ్ సేఫ్టీ నిబంధనలు స్టేట్ డ్యామ్ సేఫ్టీ పాటిస్తుందా లేదా అని ప్రశ్నించారు కమిషన్. ఫీల్డ్ లెవెల్ అధికారుల నుంచి పూర్తిస్థాయి నివేదికలు అందలేదని కమిషన్కి డ్యామ్ సేఫ్టీ సీడీఓ ఉన్నతాధికారులు తెలిపారు. కాళేశ్వరం కమిషన్ ముందు జాయింట్ డైరెక్టర్తో పాటు చీఫ్ ఇంజనీర్, ఇంజనీర్లు హాజరయ్యారు. మూడు బ్యారేజీల కంటే ముందు మోడల్ స్టడీస్ కండక్ట్ చేశారా లేదా అని రీసెర్చ్ ఇంజనీర్లను ప్రశ్నించింది కమిషన్. కన్స్ట్రక్షన్స్ కు ముందు, మధ్యలో, తర్వాత కూడా మోడల్స్ నిర్వహించినట్లుగా కమిషన్ ముందు రీసెర్చ్ ఇంజనీర్లు వివరించారు. మోడల్ స్టడీస్ పూర్తి కాకముందు కన్స్ట్రక్షన్ మొదలైనట్లుగా కమిషన్ ముందు రీసెర్చ్ ఇంజనీర్లు అంగీకరించారు. మేడిగడ్డతో పాటు ఇతర డ్యామేజ్ జరగడానికి కారణం నీళ్లను స్టోరేజ్ చేయడం వల్లేనని ఇంజనీర్లు తెలిపారు. వరద ఎక్కువగా వచ్చినప్పుడు గేట్లను ఎత్తకుండా ఫీల్డ్ అధికారులు నిర్లక్ష్యం వహించారని కమిషన్ ముందు రీసెర్చ్ ఇంజనీర్లు తెలిపారు. మోడల్ స్టడీస్ తర్వాత బఫెల్ బ్లాక్ లో మార్పులు, సవరణలు చేయడానికి ప్రభుత్వానికి నివేదికనిచ్చామని అధికారులు చెప్పారు. బ్యారేజీలు డ్యామేజ్ అవ్వడానికి మోడల్ స్టడీస్ కి సంబంధం లేదని స్టేట్మెంట్ ఇచ్చారు రీసెర్చ్ అధికారులు. మూడు బ్యారేజీల్లో నీళ్లు నిల్వ చేయడానికి ఎవరి ఆదేశాలు ఉన్నాయని రీసెర్చ్ ఇంజనీర్లను ప్రశ్నించింది కాళేశ్వరం కమిషన్. అన్నారం గ్యారేజ్ నిర్మాణం చేసి లొకేషన్ మారినట్లుగా రీసెర్చ్ ఇంజనీర్ల దృష్టిలో ఉందా అని ప్రశ్నించింది. మూడు బ్యారేజీలలో నీళ్లను స్టోరేజ్ చేయాలని ఎవరి ఆదేశాలు ఉంటాయని కమిషన్ ప్రశ్నించింది. నిబంధనల ప్రకారమే టీఎస్ఈఆర్ఎల్ పనిచేసిందని కమిషన్ ముందు తెలిపారు ఇంజనీర్లు. లొకేషన్, సీడీఓ అథారిటీ రిపోర్ట్స్ ఆధారంగా రీసెర్చ్ చేశామని పేర్కొన్నారు అధికారులు. మూడు బ్యారేజీలు రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మోడల్ స్టడీస్ రీసెర్చ్ టీం ఆధ్వర్యంలో జరిగినట్లుగా అధికారులు కమిషన్ దృష్టికి తీసుకొచ్చారు. ఒకవైపు నిర్మాణం జరుగుతుండగానే మరొకవైపు రీసెర్చ్ కొనసాగుతుందని తెలిపారు ఇంజనీర్లు.